చూస్తున్నారు కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్లౌజెస్ కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 149 అండి. ఇవేంటంటే మనకి జార్జెట్లో వచ్చాయి, సీక్వెన్సీలో వచ్చాయి, అన్నీ టోటల్లీ పార్టీ వేర్ బ్లౌజెస్ అండి. మీకు ఏది కావాలి, నీడ్ ఉంది అంటే మాత్రం అది వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ అయితే very very reasonable, 149 only. Shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ వస్తుందండి, బటర్ఫ్లై నెట్టెడ్ వస్తుంది. దట్టు మనకి ఏంటంటే అంత స్టార్స్ అనేది స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాయండి. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏం ఊడదు, ఎందుకంటే మనం ఇప్పుడు ఇంత గట్టిగా లాగినప్పుడు ఊడితే ఊడిపోయిద్దండి. అంత గట్టిగా లాగినా కూడా ఊడలేదు అంటే అది ఎక్కడికి పోదు. మీటర్ వచ్చేసి 150 రూపాయలు మాత్రమే. కొన్ని ఏంటంటే 95 టు మీరు 90 to 1 metre లెక్క క్యాలిక్యులేషన్ చేసుకోండి. కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి, బట్ అవన్నీ నేను చెక్ చేసి చెప్పాలి అంటే అవ్వదు. ప్రైస్ వచ్చేటప్పటికి 149 అండి. నెట్లో సీక్వెన్సీ అండి, చికెన్ కర్రీ వర్క్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఇవి ఫుల్ బ్లౌజెస్ అండి, కట్ బ్లౌజెస్ కాదు. నేను అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ మాత్రం 149, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే 70 పడుతుంది. అలాగే ఎన్ని ఎక్స్ట్రాస్ తీసుకుంటే అన్ని 20 రూపీస్ యాడ్ ఆన్ అవుతాయండి. ఎందుకంటే వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది కదా, అందుకే అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఇది రాయల్ బ్లూ కలర్ అండి. కలర్ అయితే సేమ్ యాజ్ యూజువల్ వచ్చింది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి వైన్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. మనకి వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఉందండి. మనకి ఏంటంటే ఇవి లాట్లో వచ్చాయి, నేను అందుకనే క్లియరెన్స్ సేల్ అనేది వీడియో ఇచ్చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 149, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ తీసుకుంటే 70 రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వన్ మంచి రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి ఏంటంటే సీక్వెన్సీ వర్క్ అనమాట, నెట్టెడ్ మెటీరియల్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. నెట్టెడ్లోనే మనకి ఇది కూడా అండి. ఇప్పుడు కింద ఇట్లా ఉన్నాయి కదండి, ఇవి హోల్స్ అని మాత్రం అనొద్దు, ఎందుకంటే వీవింగ్ చేసేటప్పుడు గట్టిగా లాగి వాళ్ళు వీవింగ్ అనేది చేస్తారు, అప్పుడు హోల్స్ అనేది పడతాయి, అది డ్యామేజ్ కింద లెక్క రాదు. ఇది వచ్చేసి స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్ విత్ సీక్వెన్సీ కూడా కనిపిస్తుంది కదా. ఇదైతే 95 అట్లా సమ్ చేంజ్ ఉంటుందండి. 90 to 1 metre లెక్క క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఇన్ కేస్ 1 మీటర్ కన్నా కొంచెం ఎక్స్ట్రా, ఇప్పుడు 10 సెంటీమీటర్స్ అలా ఎక్స్ట్రా ఉన్నా కూడా మీకే ఇచ్చేస్తాం, మేమైతే ఉంచుకోమండి. ఎందుకంటే మీరు ఎవరైనా పేమెంట్ వేసేస్తే ఎవరైతే ఫస్ట్ పేమెంట్ వేస్తారో వాళ్ళకే ఇచ్చేస్తాము. ఇది కూడా చూడండి, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, జార్జెట్ వచ్చింది. నెక్స్ట్ వన్ నెట్టెడ్లోనే అండి, సీక్వెన్సీ బ్లౌజ్ అనమాట. మంచి పింక్ కలర్ అండి, చాలా బాగుంది. కంప్లీట్గా సీక్వెన్సీ వర్క్ అండి.
కలర్ ఏంటి? టమోటా రెడ్డా? టమోటా పింక్ అండి. పింకిష్ రెడ్ అంటాం కదా, ఆ కలర్ కూడా అనొచ్చు. ఇది కూడా అంతే, 149 షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇక్కడ నుండి ఏంటంటే మనకి చినాన్లో వస్తాయండి. సాటిన్ చినాన్ అంటాం కదా, అలాగే ఇలా సీక్వెన్సీ వర్క్ అనమాట. ఇంతకుముందు వేరే శారీస్కి మనం ప్యారప్ కూడా చేసి ఇచ్చాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది వీటికి. అందుకే ఆ బ్లౌజెస్ కూడా కొన్ని ఏంటంటే మిక్స్ చేశాను. అన్నీ 149 కాబట్టి మొత్తం ఒకే ఆఫర్లో ఇచ్చేస్తున్నాం, క్లియరెన్స్ సేల్ అనమాట. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి లావెండర్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్ విత్ మనకి ఏంటంటే పర్పుల్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. టమోటా పింక్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుందండి. ఇది వచ్చేసి రెడ్ అండి. రెడ్లో green and mustard, green and cream colour combination floral design అనమాట. మస్టర్డ్ కలర్ శారీకి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 149 అండి మీటరు. అలా అని ఇప్పుడు 5 మీటర్లు ఉంటే 5 మీటర్లు 149కి రాదు. ఆ బిట్ 5 మీటర్లు ఉంది, మీకు 1 మీటరే మేము క్యాలిక్యులేషన్ చేసిస్తాము. దట్టు ఏంటంటే ఫోల్డింగ్ టు ఫోల్డింగ్ కటింగ్ అనేది వస్తుందండి. ఇవి బెనారస్ అండి. ఇవి వచ్చేసి 149 అండి. ఇవి కూడా 90 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ లోపల ఉంటాయి. మంచి నావీ బ్లూ కలర్ అండి. ఇది కూడా నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్లో గోల్డెన్ మిక్స్ అనమాట. నెక్స్ట్ వన్ కనిపిస్తుంది కదా, బ్లాక్ అండి. బ్లాక్ పైన ఏంటంటే రా సిల్క్ వస్తుంది మెటీరియల్. రా సిల్క్ పైన మనకి బ్లాక్ కలర్ అండి. అండ్ that మనకి సిల్వర్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. బెనారస్ కాదు, ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. ఇది కూడా అంతే, పర్ మీటర్ 149. రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి ఏంటంటే సిల్వర్ కలర్ వర్క్ అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బ్లాక్ అండ్ గోల్డ్ అండి. మనం అన్నిటికీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఆర్గంజా అండి. ఆర్గంజాలో మిర్రర్ వర్క్ అనమాట. ఇవి కూడా అంతే, 149 మీటర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ మంచి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్ ఏంటంటే కొంచెం ఏంటంటే శనగపిండి కలర్ ఐడియా ఉంది కదా, ఆ కలర్ అనమాట. దాంట్లోనే మనకి basin colour and silver work అయితే వస్తుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మిర్రర్ వర్క్ అనమాట. 90 సెంటీమీటర్స్ నుండి 1 మీటర్ లోపల ఉంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 149, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, అజీపే. అండ్ ఏదన్నా కావాలి అని అనుకుంటే, నీడ్ ఉంది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.